ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం SEPTEMBER నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 7వ తారీఖు గణపతి నవరాత్రులు ప్రారంభం, 11వ తారీఖున మహాలక్ష్మి వ్రతం ప్రారంభం. 16 రోజుల పాటు సాగే మహాలక్ష్మి వ్రతం, గణపతి నవరాత్రులు ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో పూజలు జరుగుతాయి. ప్రతిరోజు సహస్రమోద గణపతి హోమం, అలాగే మహాలక్ష్మి వ్రతం, షోడశలక్ష్మి పూజలు ఇవన్నీ ఉంటాయి. వీటికి సంబంధించి విడిగా వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూడండి. తర్వాత ఈ నెలకి 2 సార్లు సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో SEPTEMBER 2వ తారీఖు నుండి ఉంది. SEPTEMBER నెల మొదటి హోమం 2వ తారీఖు జరుగుతుంది. ఈ హోమంలో ప్రధానంగా అఘోర రుద్రుడు అఘోరాస్త్ర హోమం చేస్తాము. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఈ హోమం జరుగుతుంది. మీ అందరి శ్రేయస్సు కోరుకుంటూ, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా దీంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే వాళ్ళందరి కోసం సంపూర్ణ సమాచారాన్ని ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత అందజేయడం జరుగుతుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 8 of Cups card తీసుకుందాం. 2 of Cups card తీసుకుందాం. King of Pentacles. కొంత ఒంటరితనం వేధిస్తూ ఉంటుంది. ఎంత నీకు నీ వెనకాల నేను ఉన్నాను అన్నా, ఎంత బలమైన ఆర్థిక స్థితిగతులున్నా, సపోర్ట్ చేస్తున్నా, ఏది కూడా మనసు తీసుకోదంతలాగా. మనసు ఒత్తిడిని తట్టుకోవడం కొంచెం కష్టం అవుతుంది, భారంగా ఉంటుంది, నిర్ణయాలు తీసుకోలేరు, చిరాగ్గా ఉంటుంది, ఎవరితో మాట్లాడబుద్ధి కాదు, పనుల్లో ఆలస్యం, అందరూ మీతో ట్రయల్స్ చేసి రకరకాలుగా మాట్లాడుతూ ఉండడం, నీకు ఇలా చేస్తే నువ్వేం చేస్తావు, నాకేం నీకు సపోర్ట్ చేస్తే నాకేమి ఇస్తావు, లాభం లేకుండా ఎవరూ మీతో మాట్లాడరు. ప్రపంచం స్వార్థపూరితంగా ఉంది, అందరూ వాళ్ళ అవసరం కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారు, మీరు ఒంటరి వాళ్ళు అయిపోయామనే భావన చాలా మనసులో ఉంటుంది. పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. మీ లైఫ్ మీది, మీరు చేసే ప్రతి పనికి సమాధానం మీకు మీరు చెప్పుకుంటే చాలు, సమాజానికి ఎవరికి చెప్పక్కర్లేదు. ఈ రకమైన భావనలో మీరు బలంగా ఉంటే ఓ 100 రూపాయలు వచ్చాయి మీదే, 100 రూపాయలు పోయినాయి, అప్పు మీరే తీర్చుకుంటారు కదా, ఎవరు తీర్చగా అప్పు మీకు ఎవరు చారిటీ ఎవరు చేయరు కదా. ఈ రకంగా దృఢపరుచుకుని మనసుని ముందుకెళ్తే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సహాయం తీసుకోండి, సలహాలు పాటించండి. అది మీకు భారం అవ్వనంత వరకు, మీకు ఇబ్బంది కలగనంత వరకు ఇబ్బంది పడద్దు. ఇబ్బంది పడే మూమెంట్ ఉంటే ఆ సహాయం తీసుకోవద్దు, ఆ సలహా పాటించద్దు, ఇంకోసారి మాట్లాడతాను కొంచెం బిజీగా ఉన్నాను వెళ్ళిపోండి అక్కడి నుంచి తప్ప పలాయనం చిత్తగించాలి ఈ సమయంలో. అదే మంచిది. పారిపోవాలి, అవసరమైతే పారిపోవాలి. ఈ 8వ తారీఖు దాకా మీరు సమాజాన్ని దూరంగా పారిపోండి, తప్పించి తిరగండి. ఇదే మీకు ఉత్తమమైన సూచన.
తర్వాత అంటే తప్పించడం అంటే వేరేలాగా అనుకోవద్దు, ఏది మనసులో పెట్టుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. మీ సమస్యలు మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. విభిన్న కోణంలో ఆలోచించాలి. ఈ సమస్య వస్తే వేరే వాళ్ళు ఏం చేస్తారు, మీరేం చేస్తున్నారు, ఏం చేస్తే బాగుంటుంది, మీకు మీరే ఆలోచించుకోండి. మీకు మీరే గురువు, మీరే శిష్యుడు, అన్నీ మీరే. మీ అంతరాత్మను మీరు అడిగి మనస్సాక్షిని మైండ్ని ఇన్నర్ వాయిస్ యాక్టివేట్ చేయండి. చేస్తే మీకు అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of swords, present 9 of cups, future 4 of wands. ఇదే చెప్తుంది మళ్ళీ మీకు. మీ గతంలో కొన్ని కొత్త రకాల ఆలోచనలు, కొత్త పనులు చేయాలని ప్రయత్నాలు, వాటిలో సక్సెస్ ఫెయిల్ పక్కన పెట్టండి. ఆలోచనల విధానంలో కొంత మార్పు, కొంత చేంజెస్ అయితే కనబడుతున్నాయి. ప్రస్తుతం వస్తే మీరు కోపస్థ మండూకంలాగా ఉండాలి. ఓ నూతిలో కప్ప ఎలా ఉండదు, మీరు అలాగ ఉండాలి. అనవసరంగా ఎవరితో బాధలు పెట్టుకోవద్దు. చిన్న జీవితం మీరు ఎంజాయ్ చేయండి. మీకు కావాల్సింది మీరు ఉండండి. 8వ తారీఖు దగ్గర డిస్టర్బ్ మోడ్లో ఉంటారు. 9వ తారీఖు నుంచి మీరు క్రమంగా మీరు సెట్ అవుతారు. ఫ్యూచర్ కార్డు కూడా 4 ఆఫ్ వ్యాండ్స్ బాగుంది. మీకు వాతావరణం మార్పు కోసం మీరు ప్రయత్నపూర్వకంగా వేరే ప్లేస్ తిరిగి రండి. ఏ శ్రీశైలము, తిరుపతో, లేకపోతే వేరే ప్లేసెస్ ఎక్కడికైనా, ఏ మహాబలేశ్వర్ ఇలాంటి ప్లేసెస్కి, పిక్నిక్ స్పాట్స్కి వాటికి తిరగండి. తిరిగి మనసును ఉల్లాసంగా ఉత్సాహంగా చేసుకుని మీకోసం మీరు జీవించండి ఈ 15 రోజులు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్. సామాజికంగా ఎలా ఉంటుంది? స్టార్. మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే సామెత ఉంటుంది, ఆకులు లేకేవాడిని మూతులు లేకేవాడు వచ్చినట్టుగా ఉంటుంది. మీకే చికాకుగా ఉంటే మీ దగ్గర ఇంకా డిపెండ్ అయ్యి మిమ్మల్ని ఏదో సహాయం అడిగే వాళ్ళు ఉంటారు, కానీ కాదనలేరు. మీకు కావాల్సిన సహాయం మీరు చేయాలి. ఈ రకంగా ఉంటుంది. మిమ్మల్ని వాడుకుని చేసేవాళ్ళు తప్ప ఉపయోగపడే వాళ్ళు ఎవరు ఉండరు అనే విషయం మీకు తెలిసినప్పుడు కూడా మీ మనసులో మాటలు మీరు బయటికి చెప్తూ ఉంటారు. ఈ సమయంలో చెప్పొద్దు, రహస్యం మెయింటైన్ చేయండి. కొంచెం సానుభూతి చూపిస్తే మీరు కరిగిపోతారు, ఐస్ లాగా కరిగిపోయి మొత్తాన్ని చెప్పేసుకుంటారు. అలా చెప్పొద్దు. ఈ సమయంలో దృఢంగా గట్టిగా ఉండండి. నా సమస్య నేనే పరిష్కారం చేసుకోవాలి. నా సమస్య బయట చెప్తే నేను లోకు అవుతాను, నేను లోకు అవ్వకూడదు, దృఢంగా నిలబడాలి అనే భావనలో మీరు కార్యసిద్ధి కోసం ప్రయత్నించండి. టైము డబ్బు ఏది వేస్ట్ చేయొద్దు. మీకోసం మీరు ఖర్చు పెట్టుకోండి. అనవసరంగా ఎవరి కోసం, పార్టీల కోసం వాళ్ళ కోసం డబ్బులు ఏం ఖర్చు పెట్టద్దు. బ్యాంకులోనే అప్లై చేశారు, ఎవరిదైతే ఎవరినో ఏదో ఫేవర్ అడిగారు, వాళ్ళు ఇచ్చేది 10 లక్షలు, 1,00,000 రూపాయలు వాళ్ళ కోసం పార్టీ ఖర్చు పెడితే మీకు 10% లాసే కదా. అలా చేయొద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ సోర్డ్స్. గట్టిగా ప్రయత్నిస్తే మీకు ఏదో జాబ్ వచ్చే అవకాశము, చాలా పెద్ద పొజిషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీకు రావాల్సిన దానికంటే కొంచెం పెద్ద పొజిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. బాగుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Three of wands. మంచి వార్తలు వింటారు, కొత్త వ్యాపారాలు కొత్త యాక్టివిటీస్ మొదలు పెడతారు. అవదు అనుకుని పని అవుతుంది. ఈ IT returns కానీ వీటిల్లో ఏమైనా రిఫండ్లు ఏమైనా ఉంటే, ఈ ఏమైనా ట్యాక్స్ రిఫండ్ లాంటివి ఏమైనా ఉంటే, దాని కంపెనీ ఏమైనా వైండప్ చేయాలనుకున్నారు, ఆ వైండప్ ప్రాసెస్ అలా పెండింగ్ ఉండిపోతే ఆ వైండప్ ప్రాసెస్ స్పీడప్ అవుతుంది. ఏం చేస్తే మీకు మంచి జరుగుతుందో అవన్నీ మీకు జరుగుతాయని చెప్పాలి సింపుల్గా. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. ఊహించిన ఖర్చులు ఉంటాయి, ఊహించిన చిక్కులు ఉంటాయి. మీకు చెప్పానుగా ఇక్కడ, మీకు సామెత కూడా చెప్పానుగా, ఆకులు లేకుండా మూతులు లేకుండా వచ్చినట్టు. కానీ అలా మీరు ఏదో తెచ్చుకుంటారు, ఆ డబ్బులు ఏవో అడ్జస్ట్మెంట్ తెచ్చుకుంటారు, అవి ఇంకోటి ఎవడో పట్టుకుపోతాడు, ఆ డబ్బులు ఏవో మీకు ఉపయోగం లేకుండా పోతాయి. ఊహించని ఖర్చులు, ఊహించని చిక్కులు, చికాకులు ఉంటాయి. జాగ్రత్త. మీద డబ్బు వస్తే డబ్బు వచ్చిందని ఎవరికి చెప్పకండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? వరల్డ్ ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హెర్మిట్. మీ గౌరవం మీరు కాపాడుకుంటారు. మీరు చెప్పాక 8, 9 తారీఖులు మీకు ఆ చేంజ్ మీరు గమనిస్తారు. మీకు మనకి ఫేస్బుక్లో వాటిలో 2 సముద్రాలు, ఒక ఎర్రటి నీరు, ఒక నీలం రంగులో నీరు, కలపు 2 నీళ్ళు అని చెప్పి చూపిస్తూ ఫేస్బుక్లో రీల్స్ అవి పెడుతూ ఉంటారు. అలాగే ఏంటంటే ప్రస్ఫుటంగా మీరు ఆ చేంజ్ మీరు గమనిస్తారు. 8వ తారీఖు, 9వ తారీఖు. 8వ తారీఖు ముందర దాకా ఒత్తిళ్ళు, 9 నుంచి మనోధైర్యం, నేను ఏదైనా చేయగలను, నన్ను ఎవ్వరూ ఓడించలేరు, నేను కరెక్ట్గా ఉంటాను, మనోధైర్యంతో మీరు ముందుకెళ్తారు, సమస్యలను తీరుతాయి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of wands. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Three of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Five of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? King of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Six of wands. మగవారికి కొంత వ్యతిరేక వాతావరణం ఉంటుంది. సూటిగా విమర్శించే వాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు అనేక మంది ఉంటారు. కొంత మనసు గాయపరిచే సంఘటనలు ఉంటాయి. ఆడవారికి కూడా మనసుకు గాయపరిచే సంఘటనలు, కొంతమంది సమీప బంధు వియోగాలు ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అనారోగ్య సూచనలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు 3 నుంచి 5వ తారీఖు మధ్యలో జరిగే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఈ 5వ తారీఖు లోపల కొంచెం చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. 5 తర్వాత అన్నీ సెట్ అవుతాయి. ఆడవాళ్ళకి బాగుంటుంది, మగవాళ్ళకి బాగుంటుంది, వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. సమస్యలన్నీ తీరుతాయి. అయితే మీ ఇద్దరికి భార్యాభర్తల మధ్యలో తగాదాలు ఏమంటే మూడో మనిషి దగ్గర వెళ్ళి అడగద్దు ఎవరిని. మీ సమస్య మీరే పరిష్కారం చేసుకుంటారు. 2 రోజులు మౌనంగా ఉండండి, సెట్ అయిపోతుంది అంతే. సంతానపరంగా పర్వాలేదు, పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. అలాగే మంచి వృద్ధి కూడా ఉండదు, సామాన్యం నడుస్తుంది. విద్యార్థి పిల్లలు కూడా బాగానే ఉంటుంది, ఏదో రకంగా కార్యసిద్ధి ఉంటుంది, పర్వాలేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది?
King of pentacles. ఇందులో చెప్పిన నెగిటివ్ పాయింట్లన్నీ కూడా ఈ శతభిషం వాళ్ళకు ఉన్నాయి. మాట జారడము, నోరు జారడము, అనారోగ్యాలు, డిసప్పాయింట్మెంట్స్ ఇవన్నీ కూడా శతభిషంలో చాలా తీవ్రంగా ప్రభావం ఉంటుంది మీ మీద. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తింటూ తలదొచ్చొద్దు, అనవసరం కమిట్మెంట్ ఇవ్వద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు. ధనిష్ట వాళ్ళకి అలాగే పూర్వభద్ర వాళ్ళకి కూడా స్థిరమైన వృద్ధి, గౌరవం పెరుగుతుంది, సంపద పెరుగుతుంది, ఆర్థికంగా బలపడతారు, మర్యాద ఉంటుంది, అన్ని రకాలు కూడా బాగుంటుంది. ముఖ్యంగా ధనిష్ట నక్షత్రంలో సూటిగా మాట్లాడడం నేర్చుకుంటారు, మొహమాటం లేకుండా సూటిగా మాట్లాడుతూ ఉంటారు. పూర్వభద్రలు భవిష్యత్తు గురించి వచ్చే ఇబ్బందులు లేకుండా ఏం చేయాలో అవన్నీ ప్లాన్ చేసి వెళ్తూ ఉంటారు. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 4 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీస్తాము. 2 of wands. Varahi హోమం చేయించుకోండి. ఐం గ్లౌం వారాహి నమః, ఐం గ్లౌం వారాహి నమః జపం చేసుకోవచ్చు. వారాహి కవచం చదువుకోండి, బాగుంటుంది. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీస్తాను. లవర్స్. మన్మథ మంత్రం హోమం చేయించుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజనవశ్యం కురుకురు స్వాహ హోమం చేయించుకోండి, బాగుంటుంది. లేదా జపం చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? మూన్ చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి. పెరుగు దానం ఇవ్వండి, ఇస్తే బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. కొంచెం ఫ్యామిలీ విషయాల్లో ఐదో తరగతి కొంచెం ఇబ్బందుల తర్వాత అవకాశం కనబడుతోంది, గమనించండి. ఈ పరిహారాలు కూడా చేసుకోండి. మన devaprasna కార్యాలయంలో పరిహారాలు జరుగుతాయి. సామూహికంగా లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.